హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama కథలకు మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ nasthika prabhuvu, రచన vasundhara గారు. ఈ కథ మే 1979 bommarilluలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? ప్రసేన మహారాజుకు దైవభక్తి మెండు. దేవాలయ నిర్మాణాలకు, దేవుడికి సంబంధించిన వేడుకలకు ఆయన డబ్బు దండిగా ఖర్చు చేస్తుండేవాడు. ప్రసేనుడి సేనాని మార్తాండుడికి ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచించడం తప్ప వేరే పని లేదు. రాజ్యంలో ప్రజలు పడే కష్టాలన్నింటికీ రాజుగారి దైవభక్తి కారణమని మార్తాండు ఎన్నోసార్లు రాజుకు తన అభిప్రాయం చెప్పి చూశాడు. కానీ ప్రసేన మహారాజు వినలేదు. ఇలా ఉండగా ప్రసేనుడి సామంతరాజొకడు తిరుగుబాటు చేశాడు. అతన్ని అణిచివేయడానికి మార్తాండుణ్ణి పంపించాడు ప్రసేనుడు. మార్తాండు కొద్దిపాటి సైన్యంతో వెళ్ళి తిరుగుబాటు అణచివేసి ఆ సామంత రాజ్యాన్ని లొంగదీసుకుని ఆ రాజ్యానికి తనే రాజునని కూడా ప్రకటించుకున్నాడు. ప్రసేనుడిది విని మండిపడ్డాడు. వెంటనే మార్తాండుణ్ణి జయించి రావలసిందిగా మరికొంత సైన్యాన్ని పంపాలని కూడా రాజు అనుకున్నాడు. అయితే అనుభవజ్ఞుడైన ఒక మంత్రి, మార్తాండు యుద్ధ విద్యలో ఆరితేరినవాడు, మనకిప్పుడు సేనాధిపతి లేడు, ముందు ఆ లోటు భర్తీ చేసుకుందాం. ఆ చిన్న సామంత రాజ్యాన్ని లొంగదీసుకోవడం మన చేతుల్లోని పని. కాబట్టి ఇప్పటినుంచే మనం మార్తాండుడి విషయంలో తొందరపడవద్దు అని రాజుకు సలహా ఇచ్చాడు. రాజు ఆ సలహా విని తాత్కాలికంగా శాంతించాడు. ఈ పనికి మరెవరినైనా వినియోగిస్తే వాడు మార్తాండుడిలాగే ప్రవర్తించడని నమ్మకమేముంది? తనే స్వయంగా యుద్ధరంగానికి వెడదామంటే అప్పుడు ఆయన ఆరోగ్యం బాగోలేదు. ఈలోగా మార్తాండు తన రాజ్యంలో బాగా బలపడ్డాడు. తన అభిప్రాయానికి అనుగుణంగా ప్రజలకు మేలు కలిగించే ఎన్నో శాసనాలు చేసి వారి మన్ననలకు పాత్రుడయ్యాడు. అయితే మార్తాండుడి రాజ్యంలోని ప్రజలకు స్వేచ్ఛ లేదు. అతడు చెప్పినవన్నీ విని చెప్పినట్లు చేయవలసిందే. అయితేనేం అతడి రాజ్యంలో ఎక్కువ తక్కువలు లేవు, కులమత భేదాలు లేవు, అన్నానికి అలమటించేవాడొక్కడు కూడా లేడు. మార్తాండు తన రాజ్యంలోని దేవాలయాలన్నీ పడగొట్టించేశాడు. దైవపూజను నిషేధించాడు. దేవుడి గురించి మాట్లాడిన వారిని కఠిన శిక్షకు గురి చేసేవాడు. అందరూ అతన్ని nasthika prabhuvu అనేవారు. ఇదంతా తెలిసి ప్రసేనుడు గాబరా పడ్డాడు. మార్తాండుడి రాజ్యం సుభిక్షంగా ఉండడానికి కారణం అతడి నాస్తికత్వమేనా? ఈ ప్రపంచంలో అన్ని అనర్థాలకు దేవుణ్ణి నమ్మడమేనా కారణం?
ఏ విషయం తెలుసుకుందుకు ప్రసేనుడు ఇద్దరు మంత్రుల్ని మార్తాండుడి రాజ్యానికి పంపాడు. వారు వెళ్ళి సందర్శించి తిరిగి వచ్చి అక్కడి విషయాలు చెప్పాక ప్రసేనుడి గాబరా ఇంకా ఎక్కువైంది. బాగా ఆలోచించి తన రాజ్యంలో కూడా దైవ పూజలు నిషేధించాలని ప్రసేనుడు అనుకున్నాడు. అదే సమయానికి చిరంజీవి అనే గొప్ప జ్ఞాని ప్రసేనుడి రాజ్యంలో సంచరిస్తూ రాజధాని నగరానికి వచ్చాడు. ఆయన రాజు ఆంతర్యం తెలుసుకుని నేరుగా వెళ్ళి ప్రసేనుణ్ణి కలుసుకుని, రాజా, సర్వాంతర్యామి అయిన దేవుడు లేని రాజ్యం ఎక్కడైనా ఉంటుందా? దేవాలయాలు పడగొట్టించి పూజలు లేకుండా చేస్తే దేవుడు లేకుండా పోతాడా? నాకు అవకాశం ఇస్తే మార్తాండుడి రాజ్యంలో కూడా దేవుడున్నాడని రుజువు చేస్తాను అన్నాడు. చిరంజీవి సవాలు మార్తాండుడికి కూడా తెలిసింది. మార్తాండు చిరంజీవి గురించి విన్నాడు. అతడంటే మార్తాండుడికి గౌరవం కూడా ఉంది. చిరంజీవి వంటివాడు తన రాజ్యాన్ని సందర్శించడం వల్ల తన పలుకుబడి పెరుగుతుందని ఆయన భావించి చిరంజీవికి తన ఆహ్వానాన్ని పంపాడు. చిరంజీవి మార్తాండుడి రాజ్యానికి వెళ్ళాడు. అతడు దేశమంతా సంచరించినా ఎక్కడా దైవనామ స్మరణ వినిపించలేదు, దేవాలయాలు కనపడలేదు, దైవపూజ జరుగుతున్న ఛాయలు కూడా లేవు. ఒక్క మార్తాండుని తప్ప ఎవ్వరినీ వారు గౌరవించరు. ప్రతి ఇంటిలోనూ మార్తాండుడి చిత్రాలున్నాయి. మార్తాండుడేమి చెబితే అది ఆచరిస్తారు. మార్తాండుడి సూత్రాలను చిన్నప్పటి నుంచి తమ పిల్లలకు చెబుతారు. పొరపాటున కూడా మతం గురించి, దేవుళ్ల గురించి పిల్లలకు చెప్పరు. దేశంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారు. ఆ దేశమంతా చుట్టి వచ్చి చిరంజీవి మార్తాండుని కలుసుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, నా రాజ్యంలో దేవుడున్నాడా అని అడిగాడు మార్తాండు. నీ రాజ్యంలో దేవుడు లేకపోవడమేమిటి? చక్కగా ఉన్నాడు. నీ ప్రజలకున్నంత దైవభక్తి ఈ ప్రపంచంలో ఎవ్వరికీ ఉండదు అన్నాడు చిరంజీవి. మార్తాండు ఆశ్చర్యంగా, మీరు నాతో పరిహాసాలు ఆడుతున్నారు అన్నాడు. లేదు, దేవుడంటే నీకు అర్థం కాలేదు. దేవుడంటే ఒక వ్యక్తి కాదు, అదొక నమ్మకం. ఈ ప్రపంచాన్ని సృష్టించిన శక్తిని దేవుడని కొందరు నమ్ముతుంటే, మహిమలు చేసే స్వాముల్ని దేవుడని కొందరు నమ్ముతున్నారు. నమ్మకం లేనిదే ఈ సృష్టి నడవదు. నీ ప్రజలకు నువ్వు దేవుడివి. వారు నిన్ను దేవుడిగా ఆరాధిస్తున్నారు. వారికి నీ మీద గల భక్తి భావంతో నువ్వు చెప్పిన దాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారు.
ఎవరో ఒక మనిషిని కానీ ఏదో ఒక సిద్ధాంతాన్ని కానీ త్రికరణ శుద్ధిగా నమ్మి ఆచరించినట్లయితే ఎవరికైనా మేలు జరుగుతుంది. అందుకే నీ రాజ్యం పాడి పంటలతో కలకల్లాడుతోంది. దైవాన్ని సగం సగం నమ్మిన ఇతర రాజ్యాలలో అభివృద్ధి అంతంత మాత్రంగా ఉంది అన్నాడు చిరంజీవి. మార్తాండు చిరంజీవికి ప్రణామం చేసి, నా అజ్ఞానం తొలగిపోయింది. మీరు చెప్పిన ప్రకారం నేను దేవుణ్ణి విశ్వసిస్తున్నాననే అనుకోవాలి. ఇంతకాలం దైవ పూజను నిషేధించడం వల్లనే ప్రగతిని సాధించానని పొరబడ్డాను. నా ప్రజలు నా మీద భక్తిభావంతో ఉండి కష్టపడి పనిచేయడం వల్లనే అది సాధ్యపడిందని ఇప్పుడు తెలిసింది. ఇక మీదట దైవ పూజను నా రాజ్యంలో నిషేధించనని ప్రమాణం చేస్తున్నాను అన్నాడు. దైవ పూజలో తప్పులేదు. మనసును పవిత్రంగా ఉంచుకునేందుకు అది అవసరం. కానీ నిత్య జీవితం సుఖంగా ఉండాలంటే అందుకు అడ్డదారి లేదు, శ్రమపడవలసిందే. నీ ప్రజల్ని మంచి దారిలో పెట్టిన నిన్ను అభినందిస్తున్నాను అని చిరంజీవి ఆ రాజ్యం వదిలిపెట్టాడు. దైవ పూజను నిషేధించకపోయినా మార్తాండుడి రాజ్యంలో ఆ తర్వాత కూడా దైవ పూజలు జరగలేదు. చిరంజీవి సందేశం ప్రసేనుణ్ణి చేరింది. ప్రసేనుడు దైవభక్తిని పూజల్ని నిషేధించకుండానే తన రాజ్యంలోనూ అభివృద్ధిని సాధించాడు. ఇదండి bommarilluలోని vasundhara గారి రచన nasthika prabhuvu అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.